చూడండి ఫ్రెండ్స్, కుక్కకి ఎంత విశ్వాసము అంటే అంత విశ్వాసం ఉంటుంది. చూడండి, దానికి గొర్రెకి చెవిలో పిడుదలుంటే పిడుదల్ని పీకేస్తూ ఉన్నది చూడండి. ఆ కుక్క ఎంత తెలివైన కుక్క చూడండి. ఆ గొర్రె కూడా దాన్ని పీకేయమంటూ అక్కడ నిలబడింది చూడండి. అది చెవిలో నీటిగా పిడుదలని పీకేస్తూ ఉంది, పీకేయమని అది కూడా చెప్తూ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. దీనికి ఎంత విశ్వాసం అంటే అంత విశ్వాసం ఉంటుంది చూడండి. గొర్రెల కుక్కలు అంటే ప్రతి ఒక్కరివి ఇలాగే ఉంటాయి. నాదే అని కాదు నేను చెప్పడం లేదు, ప్రతి ఒక్క గొర్రెల్లో కూడా కుక్కలు ఈ విధంగా పిడుదలు అనేది గొర్రెలకు లేకుండా పీకేస్తూ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి, పీకేసింటే దానికి బాగా చెవిలోటువన్నీ పోయినాయని చెప్పి ఆనందంతో వెళ్ళిపోతున్నది గొర్రె చూడండి ఫ్రెండ్స్. కుక్క అంటే ఇలా ఉండాలి.